Hi friends, welcome to Srinivasa agriculture land. ఇదంతా కెనాల్ రోడ్డు, పద్దెనిమిది ఫీట్లతో ఉంటుంది. మనకు కెనాల్ రోడ్ నుంచి సెకండ్ బిట్లో మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి వచ్చింది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, జనగామ జిల్లా, జనగామ జిల్లా నుంచి కేవలం ఏడు కిలోమీటర్ల దూరంలో కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉన్న ఈ ల్యాండే సేలింగ్కి వచ్చింది. మనకు వచ్చేసి ఇక్కడ నుంచి హద్దు అన్నట్టు రైట్ సైడ్లో ఈ ముందు భాగం కనబడేది మనకు రాదు. మనకి వేప చెట్టు దగ్గర నుంచి స్ట్రైట్గా నాలుగు మూలలు బాక్స్లో ఉంటుంది, స్క్వేర్లో ఉంటుంది. హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఐదు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. మనకు నాలుగు మూలలు బాక్స్లో వస్తుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ అయితే లేదు, మనమైతే ప్రొవైడ్ చేసుకోవాలి. దీనికి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అయితే వస్తుంది. Telangana digital passbook all title క్లియర్లో ఉంది, కంప్లీట్గా సాగులో ఉంది. దీనికి వచ్చేసి ఎకరానికి రైతు చెప్తున్న ధర ముప్పై ఎనిమిది లక్షల రూపాయలు చెప్తా ఉన్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉంది. Please subscribe my YouTube channel.